చాలా అయిందా? అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనం ఆదోనిలో జరిగినటువంటి ప్రతి శుక్రవారం జరిగేటువంటి మార్కెట్కి రావడం జరిగింది. 2024 ఫిబ్రవరిలో జరిగినటువంటి ఈ యొక్క మార్కెట్ శుక్రవారము ఎవరు వచ్చినా రాకున్నా మాత్రం ఆదోని నుంచి అయితే ఆ యొక్క పెద్ద వ్యాపారకులైనటువంటి సురేష్ అన్న గారు, తర్వాత వాళ్ళ తనయుడు తృతీయ పుత్రుడు ఉదయ్ కుమార్ కూడా ఆ యొక్క సరుకు అయితే ఈరోజు బీభత్సంగా తీసుకురావడం జరిగింది. ధరల విషయానికి వచ్చినట్లయితే ఈ రోజు కూడా సరుకు కూడా పెద్ద సైజులో తీసుకురావడం జరిగింది. మరి ఎన్ని తెచ్చారు, ఎంత ధర ఉండేది ఖచ్చితంగా అయితే వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అన్న.
మొత్తం ఎన్ని జతలు?
అన్ని 25 ఎద్దులు వచ్చినాయన్న.
25 ఎద్దులే.
25 ఎద్దులు.
మరి ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయన్న ధరలు?
140 నెలలు 80 వరకు ఉన్నాయన్నా.
1.40 నుండి 80 వరకు.
80 వరకు ఉన్నాయన్న.
మొత్తం కూడా మాకు కొంచెం ఎద్దులు చూపిస్తారా?
చూపిస్తామన్నా.
ఏం చెప్తారు?
ఏనా 1.15 చెప్పినా ఇవి.
1.15 ఇవేనా? ఇంకా
ఇంకా ఇవి రాన్న. ఇవి చూడి, ఇది 58 చెప్పినామన్నా.
సింగలా?
సింగల్.
ఓకే. ఇది
అవి 1.10 చెప్పినామన్నా.
1.10 జోడి ఏది
ఇవి రెండు.
చెప్పు. నాన్నగారు, మీ నాన్నగారు, మీ నాన్నగారు.
మా నాయన.
ఓకే. ఆయనకి ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వ్యాపారం పైన?
ఏమన్నా
ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఆయన?
20 ఏళ్ళు అయింటుందన్న అతనికి.
20 ఏళ్ళు. ఇంకా చూపియండి.
ఇంకా ఇవి చూడు. రా 46 చెప్పినామన్నా.
46 సింగిల్.
సింగల్. శివనా 1.15 చెప్పినామన్నా.
1.15.
ఎద్దులు గ్యారంటీ ఉన్నాయి చూడన్నా.
ఓకే. ఇంకా
ఇంకా ఇది చెప్పినా ఇది 45.
ఎంతది? 45 సింగిల్.
సింగల్. ఇంకా ఇది జత.
ఓకే. అది
అది ఆ దుప్పాటిది, ఆ దుప్పాటి జత.
ఆ దుప్పటి ఆ జత ఏం చెప్పిన? ఆ దుప్పటి 1.5.
1.5 చెప్పినా.
ఇంకా ఉన్నాయి.
అది ఒంటే.
ఆ సింగిల్ ఏం చెప్తున్నాను?
46 చెప్పినా.
46. వీటితో పాటు ఇంకా కూడా ఉన్నాయి.
ఉన్నాయన్నా.
ఓకే. మీరు ఎక్కడుంటారు? మీ దగ్గర రావాలంటే సరుకు ఎలా ఉంటుంది మీ దగ్గర?
బాగుంటుందన్న సరుకు మంతన.
గ్యారంటీ. మీ నెంబర్?
గ్యారంటీ సరుకు. కట్టి చూసినాక డబ్బులు ఇవ్వచ్చు. 6281061101.
ఓకే. మీకు కూడా ఈ వ్యాపారం పైన ఎన్ని సంవత్సరాల అవగాహన?
6 ఏండ్లన్నా.
6 ఏళ్ళు. మీ నాన్నగారు
20 ఏండ్లన్నా.
ఎవరికి?
సురేష్ గారు 40 ఏండ్లు మొత్తానికి వచ్చి.
ఓకే. మొత్తం మామూలు దాదాపు ఎక్కడెక్కడ ఇస్తాడంటే ఈ ప్రాంతంలో ఏమన్నా 4 ప్రాంతాలు చెప్పగలరా?
ఇది సుత్తుముత్తు పల్లెలన్నా.
చుట్టుముట్టు.
సుత్తుముత్తు పల్లెలు కర్ణాటక వరకు.
నమస్తే.
ఏం చెప్పినా?
1.90 చెప్పాను.
1.90 పళ్ళు,
పళ్ళు కడమలుపు.
కడమలుపులు ఎన్ని వచ్చినాయి?
నావి 4 జతలు వచ్చినాయి ఇటుకి.
ఇంకా అవి ఎంత?
అవి మన అవి 1.90 చెప్పినాం.
1.90. దాని పక్కన 1,60,000.
1,65,000. అది 65,000. కట్టుకున్నాక డబ్బులు వాళ్ళ ఇంటికి కట్టుకొచ్చి కట్టి చూసుకొని డబ్బులు తెచ్చి ఇచ్చిపోను రైతులు. దా దా. ఇవి కడా మలుపులు వేస్తున్నాయి. అవి 6-6 ఉన్నాయి. అవి 6-6. అదుకు 4-4 ఉన్నాయి.
ఇది 1.60.
1.90. నిన్న మొన్న ఉడిపోతాంలో చేసిన.
గోధుమ పుల్లే తేవడానికి కారణం ఏమంటారు?
అది జాతర ఆడ కోలిగిరి పరిచి ఉంది జాతర, జాతరలో తెచ్చినాం.
ఈ పుల్ల వరుస ఎందుకు పడుతున్నారట?
ఇది కలర్ నచ్చిన వాళ్ళు వచ్చి కొంటారన్నమాట. ఈ కలర్ అంటే డిమాండ్. ఈ కలర్కి ప్రేమ రైతుకి మా పక్క.
ఇవన్నీ కూడా పని ఏ విధంగా పోతాయి?
పని గ్యారంటీ. ఇంటికాడ కట్టి చూసుకొని డబ్బులు తెచ్చిన వాళ్ళు రైతుకి కట్టి చూసినాకే డబ్బులు. నెంబర్ 1 ఉండే ఫోదాలు కట్టి 50 కానీ ఏమన్నా కానీ కట్టి నచ్చిన రైతులు కట్టి చూసుకొని డబ్బులు తెచ్చింది.
మామూలు దానికే దాదాపు ఖర్చు అయింది ఈరోజు.
1200 అయిపోయా ఈ పూలకి దాంట్లకి.
ఏం గెలమని పోతాయి, నువ్వు ఎక్కితే వెళ్తాయి ఇవి.
యావి ఇద్దరు ఎక్కువ గుంటకు మీద
ఇవి ఇద్దరు
దోళ్ళు ఆ దోళ్ళు అనుకుంటి
యాదులు, ఇవి యాదులు
గోధు పని
మంచి బిర్రు గట్టిపోతాయా?
బరస్ బాగుండవు.
భరోసా
పిల్లలు కానీ ఏమన్నా తన్నది పరిచేది సాధు ఎవరిని ఏమనేట్టు కాదు.
మంచి సాధువే. ఓకే, మార్కెట్లో వెళ్ళకుంటే ఎక్కడ రావాలంటే
కందనాతి కందనాతి ఈ ఎమ్నూరు పక్కన కట్టుకున్నాక డబ్బులు లేని వాళ్ళు తన్నది పరిచేది ఏమున్నా వద్దు వాళ్ళకి.
ఫోన్ నెంబర్
7995217442.
మొత్తం కూడా గోదాపర్సులో మరి కందనాథ వాసస్సులు తేవడం జరిగింది వ్యాపారకులు. మరి ఈ యొక్క సరుకు కావాలంటే కూడా నేరుగా వాళ్ళ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాను కదా, నేరుగా అయితే మాట్లాడవచ్చు. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ప్రతి శుక్రవారము ఆదో నిద్దుల మార్కెట్కి వచ్చినటువంటి ఈ సరుకు ఆల్రెడీ బేరం కూడా జరుగుతున్నట్టుంది ఈ జతకైతే. ఏం చెప్పినావునా? 4 పళ్ళు, ధర 1.15. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగేసి పళ్ళ 1.15 చెప్తున్నా.
4 పళ్ళు, ధర 1.10. నెంబర్
93 92 59 32 06.
పని ఎలా వస్తుంది?
అని కట్టుకొని డబ్బులు ఏం చిన్న
<laughs>
1.20 చెప్పినావునా? నాలుగు నాలుగు ఉన్నాయి. కడివేల 99 49 80 19 97. అది ఫోన్ చెప్తే ఒక తలకదే కాడు ఇట్లా ఇది ఇదుక్కు ఇది ఇదుక్కో.
రెండు వైపులు లేదు.
లేలే ఒకవైపే.
అన్నా నరసబన్నా నమస్తే నమస్తే నమస్తే. కర్ణాటక వ్యాపారకులు.
ఇచ్చే రేటు చెప్పాలి, అట్లా చెప్తే ఎట్లా? ఒక ధర్మంగా చెప్పు, ఎందుకంటే ఇచ్చే రేటు చెప్పాలి ఊరికి. ఓ చా ఇచ్చే రేటు చెప్పు ఊరికి, అట్లంతా చెప్తే అవుతుందా?
అడుగనా నువ్వు అడుగు,
ఇచ్చే రేటు చెప్పాలప్పా. ఊరికి ఎట్లా కావాలంటే చెప్తే ఎట్లా? ఓ ధర్మంగా అడుగు చెప్పు. 1.80 చెప్తారంటప్పా.
ఎట్లా అది
చూడు
నువ్వు ఇట్లాంటే కాదు, మనకే రాలే రాలే మరి నీకు ఆ అబ్బాయిలో రాత రాసిందని నీకు తెలుసు.
చూడు, నాకంతా తెలుసు చరిత్రము, చరిత్రను చెప్పొద్దు. చూడు, అంటే కట్టే అక్కడ ఊరికి వ్యాపారం వద్దు, ఎందుకంటే నీకు దుడ్లు నాకు ఎద్దులు రైట్. అక్కడ నాకే చాలా ఇదే వచ్చాము అమ్మేసాము రైట్ అంటాం.
పని గ్యారెంటీ పో నువ్వు
అది గ్యారంటీ ఉంటాయని కదా మళ్ళీ ఇప్పుడు అడిగేది.
పని
అది ఎద్దులు పోతాయిలే, పో నీకేమో ఎద్దులేమో. 1.80 చెప్తాడు. 4 బోళ్ళు, 4 బోళ్ళు, 4.
96 52 00 96 67. రెండు ఒకవైపు ఇప్పుడు ఎట్టుంటే అట్లే. రెండు నాలుగేసి పళ్ళు. ఇది పరసు కోలిగిరి పరసు నుండి తెచ్చినాం, మసీదుపురం. పేరు వీరేష్. గెలిం గ్యారెంటీ అన్న.
ఓకే, అది ఆదంలో కట్టుకోవచ్చా?
ఈడు వాళ్ళ ఊర్లో కానీ కట్టుకున్నాం అంతే గ్యారెంటీ.
అంతే అంటారా? అంత భరోసా మంచిగా ఉంటాయి.
పిల్లలు కానీ పొడిస్తే వద్దు.